Hi friends, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
ఇక సున్నుండలు అయితే తయారు చేస్తారు కదా, ఇదైతే ఆ పిండి అనమాట. ఇక ఇప్పుడైతే దీంతో మనం సున్నుండలు అయితే తయారు చేస్తున్నాము. ఇక మినువులను బియ్యం కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాక అందులో కొంచెం సరిపడినంత షుగర్ కూడా యాడ్ చేసుకుని ఇలా మిక్సీ కానీ లేకపోతే పిండి ఆడిస్తారు కదా, వాళ్ళ దగ్గర కన్నా వెళ్ళి ఆడించుకొచ్చుకోవాలన్నమాట. మినువులు ఎక్కువ రేటు అవి వద్దనుకుంటే మినపప్పుతో కూడా ట్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఫస్ట్ మా అమ్మ వాళ్ళు అయితే మినపప్పుతోనే చేశారు. ఇక తర్వాత మినువులు ఉన్నాయి కదా, అందుకని వాటితో అయితే చేశారనమాట. ఇక ఈ ప్రాసెస్లో నెయ్యితోనే చాలా ఎక్కువ పని ఉంటుంది అనమాట. ఇక నెయ్యి వేసుకు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఆ పిండిలో ఇవి నెయ్యిని కాగబెట్టుకోవాలన్నమాట. కాగబెట్టి చల్లార్చాక కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా పిండి మొత్తం కలుపుకోవాలి. కొంచెం యాడ్ చేసిన తర్వాత ఆ పిండి మొత్తం కలిపాక ఇలా చేత్తో పట్టుకోంగలోనే ఉండ రావాలన్నమాట. మీరు ఎప్పుడైనా సున్నుండలు ప్రిపేర్ చేశారా? చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎలా చేశారో కూడా చేయండి. నేనైతే ఇది మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను అనమాట. మా అమ్మ పోయినసారి చేయంగా పిండి మిగిలిన పిండి ఉంటే పంపించింది అనమాట. ఇక దాంతోనైతే ట్రై చేస్తున్నాను నేను కూడా.
ఇక పోయినసారి ప్రాసెస్ మొత్తం మా అమ్మే చేసిందిలే, కానీ ఓన్లీ ఉండలు చుట్టడానికి అయితే వెళ్ళాను అనమాట నేను అంతే. ఇక అవి తెలియదు కదా నాకు, అందుకని దగ్గరుండి అలా చూస్తూ ఉన్నాను.
ఈ పిండితో చేసేది ఏమి లేదులే కానీ ఓన్లీ నెయ్యి కాగబెట్టుకొని అందులో కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఉండలు చుట్టుకోవడమే. ఇందులో చేసే పెద్ద పెద్ద ప్రాసెస్ అనేది ఏమీ లేదనమాట.
ఇక మా అమ్మ మినపప్పుతో ఫస్ట్ సారి చేసినప్పుడు అయితే అవి అయితే నేను పెద్దగా తినలేదన్నమాట. ఇవైతే చాలా బాగా నచ్చాయి నాకు.
ఇక మా పిల్లలు కూడా బాగానే ఇష్టంగా తిన్నారనమాట. ఇక మెయిన్ ఇవి చేయడానికి కారణం మా ఆయనే అనమాట. మా ఆయన అడిగారు అనమాట మా అమ్మని, అందుకని ప్రత్యేకంగా మా అమ్మ అయితే చేసింది. ఇక నా గురించి కూడా అంతగానం త్యాగం చేయదు మా అమ్మ అయితే.
ఇక
ఇక చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ నెయ్యి ఎక్కువ వేయకూడదు, మరీ తక్కువ వేయకూడదు. నేనైతే ఇక ఆ నెయ్యిలో నూనె అయితే ఏం యాడ్ చేయలేదు, అచ్చం నెయ్యి అనమాట. మా ఆయన అయితే ఇక ప్యాకెట్లో నెయ్యి అయితే తీసుకొచ్చారు. దాని బదులు జిఆర్బి నెయ్యి అని ఉంటుంది కదా డబ్బాలో, అవి తెచ్చుకున్నట్లయితే అవి దీనికన్నా టేస్ట్ అయితే బాగుండేదేమో, కొంచెం పర్లేదు అనిపించింది టేస్ట్ అయితే. అందులో పిండి పట్టు కూడా చాలా రోజులు అవుతుంది కదా, కొంచెం డిఫరెంట్ మారింది అనమాట ఫస్ట్ చేసిన దానికన్నా ఇప్పుడు దానికి. ఇక సున్నుండలు అయితే చూసారు కదా, చాలా గట్టిగా చుట్టుకోవాలన్నమాట. మా అమ్మ అయితే రెండు చేతులతో రుద్దే ఒత్తింది కానీ నాకైతే అలా రాలేదు. నేనైతే ఒక చేత్తోనే ఇక ఇలా చేసేసాను అనమాట. ఇక ఇన్ని లడ్లు అయితే అయినాయి. ఇక నేనైతే మంచిగా డెకరేట్ చేస్తామనేసి చేస్తుంటే మా బుడ్డోడు అయితే ఒకటి నలిపేశాడు కూడా. ఇక అది మొత్తం తీసేసి మళ్ళీ మంచిగా పెడుతున్నాను అనమాట.
ఇలా ఇక మనం ఏదైనా చేస్తున్నామంటే మన పిల్లలు అసలు చేయనిస్తారా చెప్పండి? అసలు మా ఊడైతే ఈ సున్నుండలు చేయటం అయిపోయిందాక కూడా ఒకటే ఏడుపు అనమాట. నిద్రకు వచ్చి వాడైతే బాగా ఏడిపించాడు అనమాట. ఇక నేను మామూలుగా డెకరేట్ కోసం అయితే ఇలా పెడుతున్నాను.
ఇక ప్రాసెస్ అయితే చూశారు కదా, చాలా ఈజీ అనమాట. ఇక ఈ సమ్మర్లో మన పిల్లలు తింటే, ఇక ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి తినడానికి ఆడుకునేటప్పుడు ఒకటి ఇస్తే వాళ్ళే తింటారనమాట. చాలా మంచిది అనమాట నెయ్యితో చేసినవి కాబట్టి. ఇక సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇక ఏవైనా కొంచెం ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికి అయితే కేటాయించండి. బయట ఫుడ్ అలాగే ఈ రోజులలో మంచిది కాదు కదా. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి.